నమస్తే, సిహెచ్ నైన్ న్యూస్కి స్వాగతం. ఓం భౌమవాసరః. డిసెంబర్ మూడవ తేదీ మంగళవారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, దక్షిణాయనం. సూర్యోదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలకి, సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై మూడు నిమిషాలకి. తిథి శుక్లపాడ్యమి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి విధియ. నక్షత్రం మూలా నక్షత్రం నాలుగు గంటల యాభై మూడు నిమిషాల వరకు, తదుపరి పూర్వాషాఢ. యోగం ధృతి సాయంత్రం నాలుగు గంటల తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి గండకరణం. భవ పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి గరిజి. శుభ సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట వరకు. రాహుకాలం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు, తిరిగి సాయంత్రం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి రెండు గంటల నలభై నిమిషాల నుండి నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. అమృత గడియలు ఉదయం పది గంటల పదకొండు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు. ఈనాటి రాశి ఫలాలు. మేషరాశి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. నూతన వస్తు వస్త్రలాభాలు పొందుతారు. చిన్ననాటి మిత్రులతో కలుసుకొని విందు వినోదాన్ని కార్యక్రమంలో పాల్గొంటారు. వ్యాపారాలు మరింత నిదానంగా సాగుతాయి. ఉద్యోగాలలో పని ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు. వృషభ రాశి. చేపట్టిన పనులు మందకోడిగా సాగుతాయి. సోదరులతో భూ వివాదాలు కలుగుతాయి. బంధువర్గంతో అకారణంగా వివాదాలు కలుగుతాయి. దైవ సేవా కార్యక్రమాలపై దృష్టి సారిస్తారు. వ్యాపారమున కొన్ని నిర్ణయాలు నష్టాన్ని కలిగిస్తాయి. ఉద్యోగాలలో అదనపు పనిభారం తప్పదు. మిథున రాశి. కుటుంబ వ్యవహారాలలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలు చేసుకుంటారు. దూరపు బంధువుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. భాగస్వామ్య వ్యాపారాలకు సకాలంలో పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కర్కాటక రాశి. సన్నిహితుల నుండి ఆర్థిక ఒత్తిడి పెరుగుతుంది. ఇంటా బయట గందరగోళ పరిస్థితులు ఉంటాయి. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. కుటుంబ సభ్యులతో వివాదాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలు చికాకు పరుస్తాయి. ఉద్యోగాలలో ప్రతికూల వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి.
సింహరాశి. ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల నుంచి ఆశించిన ధన సహాయం అందుతుంది. సోదరులతో కుటుంబ విషయాల గురించి చర్చిస్తారు. దూరపు బంధువుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. వ్యాపారాలు లాభాల బాటలో పని పయనిస్తాయి. ఉద్యోగమున అధికారులతో వివాదాలు రాజీ అవుతాయి. కన్యారాశి. రావలసిన సొమ్ము సకాలంలో వసూలవుతుంది. ఆత్మీయులతో గృహమున సంతోషంగా గడుపుతారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమంలో విశేషంగా పాల్గొంటారు. చేపట్టిన పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. వృత్తి స్వంత నిర్ణయాలు అమలు చేసి లాభాలు అందుకుంటారు. ఉద్యోగస్తుల పనితీరుకు అధికారుల నుండి ప్రశంసలు అందుతాయి. తులారాశి. పాత రుణాలు తీర్చడానికి నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. బంధుమిత్రులతో స్వల్ప వివాదాలు కలుగుతాయి. కుటుంబ సభ్యులతో దైవ దర్శనం చేసుకుంటారు. వ్యాపారాలలో తొందరపాటు నిర్ణయాలు మంచిది కాదు. నిరుద్యోగ యత్నాలు నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగస్తులకు కష్టానికి తగిన ఫలితం అందదు. వృశ్చిక రాశి. చేపట్టిన పనులు శ్రమాధిక్యతతో కానీ పూర్తి కావు. కొన్ని విషయాలలో సోదరులతో వివాదాలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి నిరాశ కలిగిస్తుంది. భూ సంబంధిత వివాదాలు కొంత ఒత్తిడిని కలిగిస్తాయి. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. నూతన వ్యాపారాలు ప్రారంభానికి అవరోధాలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు అధికారుల నుండి పని ఒత్తిడి పెరుగుతుంది. ధనస్సు రాశి. సమాజంలో ప్రముఖులతో నూతన పరిచయాలు కలుగుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమంలో పాల్గొంటారు. రావలసిన డబ్బులు సకాలంలో చేతికి అందుతుంది. చేపట్టిన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార ఉద్యోగాలలో అంచనాలు అందుతాయి. మకర రాశి. సంతాన విద్యా విషయాలపై దృష్టి సారిస్తారు. రాజకీయ వర్గాల ప్రముఖుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. చేపట్టిన పనులలో శ్రమకు తగిన ఫలితం పొందుతారు. భూ సంబంధిత క్రయ విక్రయాల లాభసాటిగా సాగుతాయి. వ్యాపారాలు విస్తరిస్తాయి. ఉద్యోగాలలో ఉన్నత పదవులు పొందుతారు. కుంభరాశి. ముఖ్యమైన పనులు వాయిదా పడతాయి. ప్రయాణాలలో మార్గావరోధాలు కలుగుతాయి. వృధా ఖర్చులు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. శారీరక మానసిక అనారోగ్య సమస్యలు చికాకు పరుస్తాయి. వ్యాపారాలు మందగిస్తాయి. ఉద్యోగ వాతావరణం చికాకు కలిగిస్తుంది. మీనరాశి. కుటుంబ సభ్యుల ప్రవర్తన కొంత చికాకు కలిగిస్తుంది. చేపట్టిన పనులలో వ్యయ ప్రయాసలు అధికమవుతాయి. సన్నిహితులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు నిరాశ కలిగిస్తాయి. చిన్ననాటి మిత్రులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. వృత్తి ఉద్యోగములు సామాన్యంగా సాగుతాయి.